నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే పెరుక్రాస్ సెకండ్ జనరేషన్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పుంజు, ఈ పుంజు ఏమో పెరుక్రాస్ సెకండ్ జనరేషన్. ఈ పెట్టేమో భీమవరం కన్నెపెట్ట. ఇది ఫస్ట్ టైం మొన్ననే ఎగ్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎగ్స్ అయితే పెడుతుంది. ఇది ఇంతకుముందు ఎగ్స్ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టేది. అదేమో భీమవరం పెట్ట, ఇదేమో పెరుక్రాస్ సెకండ్ జనరేషన్. సో ఇదైతే ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఒక 6 గుడ్లు అయితే పెట్టింది. ఇదే ఫస్ట్ టైం కదా ఎగ్స్ పెట్టడం. సైజ్ కొంచెం అయితే చిన్నగా ఉన్నాయి, ఎగ్ సైజ్ కొంచెం చిన్నగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఎగ్స్ ఎవరైనా అలాగే ఉంటాయి. సో ఆ ఎగ్స్ అయితే మనం అమ్మకానికి అయితే పెడుతున్నాము. కావాల్సుకున్న వాళ్ళు డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. ఒక ఎగ్ వచ్చేసి ఇదైతే ఫస్ట్ టైం ఎగ్స్ కాబట్టి తక్కువనే 200కి ఇస్తాం ఒక ఎగ్. మన దగ్గర ఇప్పుడైతే ప్రజెంట్ ఒక 7 అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజ్ మాత్రం చిన్నగా ఉంది, ఫస్ట్ టైం ఎగ్ పెట్టడం కాబట్టి పెద్ద సైజ్ అయితే రాలేదు. కానీ పిల్లలు అయితే వస్తాయి, పిల్లలు రావనుకోవద్దు. ఎందుకు అంటే చాలామంది అనుకుంటారు చిన్న కోడిగుడ్లలో పిల్ల రాదని. అంటే తొలుసురు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి ఏదైనా చిన్నగా పెడుతుంది, ఆ విషయం మీకు తెలుసు. తెలంగాణకి ఆంధ్రాకి ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాము, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి, అదైతే అదనము. ఒక ప్రజెంట్ అయితే ఒక 7 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొక 2 వస్తాయి నాకు తెలిసి, మొత్తం 9 అవుతాయి. కావాల్సుకున్న వాళ్ళు మాత్రం మీరు ఆ డిస్ప్లే పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, నేనే మీకు స్వయంగా పంపిస్తాను. లేదంటే మీరు వచ్చి తీసుకున్నా కూడా తీసుకోవచ్చు, అట్లా ప్రాబ్లం ఏం లేదు. ఎక్కడ అంటే తెలంగాణ స్టేట్, హన్మకొండ డిస్టిక్, కాజీపేట మండల్. మీరు స్వయంగా వచ్చి మీరు చెక్ చేస్తే కూడా తీసుకోవచ్చు. ఒక ఎగ్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి.